Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో చాలామంది చాలా ఇష్టంగా తినే ఒక స్ట్రీట్ ఫుడ్ని చూపించబోతున్నానండి. అదే పావ్ భాజీ అనమాట. పానీపూరి ఎంత ఇష్టంగా తింటారు, పావ్ భాజీ కూడా అంతే ఇష్టంగా తింటారు కదా. మరి బయట ఎలా చేస్తారా, ఏం చేస్తారా అని చెప్పేసి చాలామంది బయట తినడానికి ఆలోచిస్తూ ఉంటారండి. చాలా తేలికైన పద్ధతిలో ఈరోజు ఏ విధంగా తయారు చేయాలని చెప్పేసి ఇంక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇంకా దీంట్లో కావాల్సిన కూరగాయ ముక్కలు ఏంటనేది చూద్దామండి. క్యారెట్, టమాటో, బంగాళదుంప ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, ఇంకా పచ్చి బఠానీ, కొంచెంగా వెల్లుల్లి అండి. దీంట్లో కాలీఫ్లవర్ కూడా వేయాలండి. ఆ సమయంలో నాకు దొరకలేదని చెప్పి వేయలేదు. మీ దగ్గర ఉంటే కనుక వేసుకోండి. బీట్రూట్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పావు బాజీ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. కుక్కర్ పెట్టాను, దాంట్లో ఆయిల్ వేస్తున్నాను, బటర్ వేస్తున్నాను. ఇవి బాగా మెల్ట్ అయిన తర్వాత జీలకర్ర వేస్తున్నానండి. వెల్లుల్లిపాయ రెక్కలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయ పైన పొట్టు తీసేసి వేయండి. ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలి. అన్నీ పెద్ద ముక్కలుగానే కట్ చేయండి, మగ్గిపోతాయి. బాగా ఫ్రై చేసిన తర్వాత కట్ చేసి ఉంచిన కాయగూర ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత కొంచెంగా పసుపు వేస్తున్నాను, కొంచెంగా సాల్ట్ కూడా వేస్తున్నానండి. వేసి ఒకసారి బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. కలిపేటప్పుడే కారం, ధనియాల పొడి, ఇంకా పావు బాజీ మసాలా వేసాను అనమాట. వేసి బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేసేటప్పుడే కొంచెంగా అల్లం తురుము కూడా వేసాను. దీంట్లో ఇలాగే వేయాలి, అల్లం వెల్లిపాయ పేస్ట్ లాంటివి వేయకండి. తర్వాత ఒక టమ్లర్ వాటర్ పోసి ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసి ఉప్పు అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇంక మూత పెట్టేసి నేను చిన్న బర్నర్లో ఎక్కువ మంటలో పెట్టి రెండు విజిల్స్ అయితే వేయించాను అనమాట. ఈ కుక్కర్లో వచ్చేసి రెండు విజిల్స్కే బాగా మెత్తగా అయితే ఉడికిపోతుందండి. ఇంక ఈ రోజు నేను ఈ రెసిపీ కోసం ఉపయోగిస్తున్న కుక్కర్ వచ్చేసి the Indus valley అనే వెబ్సైట్ నుంచి తీసుకున్నానండి. ఇదైతే కాంబో సెట్ వస్తుందన్నమాట. ఒక చాపింగ్ బోర్డు వస్తుంది, three litre stainless steel three ply pressure cooker వస్తుంది, two litre stainless steel three ply pressure cooker అయితే వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. The Indus వ్యాలీలో చాలా మందంగా ఉంటుంది, అడుగు అంటదు. అంతేకాకుండా మీరు గ్యాస్ స్టవ్ పైన కానివ్వండి, కరెంట్ స్టవ్ పైన కూడా పెట్టి మీరు ఉపయోగించవచ్చండి. అడుగంటే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండదన్నమాట. మనకి ఈ విధంగా గ్రీన్ కలర్ విజిల్ ఇచ్చారు కాబట్టి మనం విజిల్స్ అన్నీ ఒకే చోట పెట్టినప్పుడు ఎంచుకోవడానికి ఈజీగా ఉంటుంది గ్రీన్ కలర్, అందుకని చెప్పేసి. లోపల కూడా చూడండి, చిన్న కుక్కర్ అయినా లోతు ఎంత ఎక్కువగా ఉందో. The Indus వ్యాలీలో మీరు ఏ ప్రొడక్ట్ తీసుకున్నా కృపాట్ వల్ల అని చెప్పేసి నా కూపెన్ కూడా ఉపయోగించారంటే కనుక వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్తో పాటు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ ప్రతి కుక్వేర్ పైన ఉంటుందండి. లింక్ వచ్చి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఫస్ట్ కమెంట్లో పిన్ చేసి పెట్టాను చూడండి. మీకు ఒకవేళ అవసరమైతే కనుక మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంకా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తున్నానండి. చాలా చక్కగా మనకి ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోయాయి. నీళ్ళు అయితే ఎక్కువైనాయి అనమాట. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే నీళ్ళు కొంచెం తీసేసి తర్వాత ఈ కూరగాయ ముక్కలు అన్నింటిని మెత్తగా మ్యాష్ చేస్తున్నాను. మెత్తగా మ్యాష్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ముందుగా తీసి ఉంచిన వాటర్ పోసేసి హై ఫ్లేమ్లో పెట్టి చిక్కగా అయ్యే వరకు ఉడికించానండి. ఈ లోపు దీంట్లో పోపు వేయాలి. దానికోసం చిన్న తడకా ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెంగా బటరు, ఉల్లిపాయ ముక్కలు, కసూరి మెత్తి, పావు బాజీ మసాలా వేసి కొంచెంగా కొత్తిమీర వేసి తక్కువ మంటలో కొంచెంగా ఫ్రై చేయాలండి. అస్సలు మాడనివ్వకూడదు, ఈ మసాలా తొందరగా మాడిపోతుంది అనమాట. వేపిన దీన్ని నేరుగా ఆల్రెడీ అక్కడ మసాలా ఉడుకుతుంది కదా, దాంట్లో అయితే వేసేయాలి. వేసేసి బాగా కలిపేయాలండి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను, కొంచెంగా బటర్ కూడా వేస్తున్నాను, ఒక హాఫ్ లెమన్ అయితే వేస్తున్నానండి. వేసి బాగా కలిపి ఇంకా ఆఫ్ చేసేయడమే స్టవ్. అంతేనండి, మనకి పావు బాజీ కోసం అని చెప్పేసి కర్రీ అయితే తయారైపోయింది కదా. ఇప్పుడు మనం పావును వచ్చేసి ఫ్రై చేయాలి. నేనైతే బయట నుంచి తెచ్చిన పావునే ఉపయోగిస్తున్నాను. దానికోసం అట్ల పెనం పెట్టి కొంచెంగా బటర్ వేసి పావు బన్నలు ఈ విధంగా మధ్యస్థంగా కట్ చేసి ప్యాన్ పైన పెట్టి రెండు వైపులా బాగా రోస్ట్ చేయాలండి. మనం ఈ విధంగా వేపినప్పుడు ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఆ బన్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. ఇక పైన మీరు బయట కొనడం మానేసి ఇంట్లోనే స్వయంగా తయారు చేసి ఇస్తారు. అంతేకాకుండా ఇప్పుడు ఇంకా పిల్లలకి సెలవులు వస్తాయి కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్నాక్ కావాలని అడుగుతూ ఉంటారు కదా. మీకు ఏమైనా స్నాక్స్ రెసిపీస్ కావాలంటే కనుక నన్ను కమెంట్లో అడగండి. నేను కూడా కొంచెం ఫ్రీ అవుతాను కాబట్టి నేను వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. ఇంకా ప్లేటింగ్ చేస్తున్నానండి. అలా వేసేసాను వేడివేడిగానే. పాప పైన ఉల్లిపాయ ముక్కలు సన్నంగా జల్లింది. కొంచెం బటర్ వేసి కొంచెం కొత్తిమీర వేసానండి. ఎంతో టేస్టీగా నా స్టైల్లో చాలా సింపుల్గా పావు బాజీ తయారైపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోనూ ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో నేను షార్ట్ కుకింగ్ రెసిపీస్ పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.